అనేది ప్రజాసేవ చేసే నేనా, పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి వచ్చిన నేనా, కాంట్రాక్టర్ అయిన ఆయన అనేది సమయం వచ్చింది ఎంపిక చేసుకోవడానికి. అందుబాటులో ఉన్న నేనా, బౌన్సర్లను పెట్టుకునే ఆయన ఎవరనేది సమయం వచ్చింది ఎంపిక చేసుకోవడానికి. మీరే తేల్చాలి. తేల్చాలి. అన్ని బండ్లు ఎందుకు రా బుజ్జి అని చెప్తాడు సినిమాలో. మొన్న కౌంట్ చేస్తే వచ్చే రోజు కౌంట్ చేస్తే నా పక్కన ఆయన కౌంట్ చేస్తూ ఉన్నాడు, ఎన్ని వెహికల్స్ వస్తున్నాయని. మేము ఒక ఎత్తు మీద పోతుంటే మా డ్రైవర్ దగ్గరికి వెళ్ళి ఆపి దాదాపు 119 వెహికల్స్ కౌంట్ చేసాము ఆ రోజు ఆ రూట్ నుంచి. మిగతా రూట్ల నుంచి కూడా వచ్చి ఉంటాయి. అన్ని బండ్లు ఎందుకు రా బుజ్జి, దేనికి అన్ని బండ్లు, ఏం చేద్దామని? మీ దగ్గర బండ్లు ఉంటే ఏమొస్తుంది? మీ దగ్గరే జేసీబీలు ఉండినాయి, టిప్పర్లు ఉండినాయి, కాలువలు తగ్గింటే పోయేదానికి ఇంత కథ. మళ్ళా మూడో ప్రభుత్వం వచ్చి ఇవ్వాలి నీకు, ఇది అవసరమా? అందువల్ల మిత్రులారా, సమయం వచ్చింది. ధనమా జనమా ఎన్నుకోవాల్సిన సమయం వచ్చింది. బిజినెస్ మేనా బ్యూరోక్రాటా అనేది ప్రజాసేవ చేసే నేనా, పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి వచ్చిన నేనా, కాంట్రాక్టర్ అయిన ఆయన అనేది సమయం వచ్చింది ఎంపిక చేసుకోవడానికి. అందుబాటులో ఉన్న నేనా, బౌన్సర్లను పెట్టుకునే ఆయన ఎవరనేది సమయం వచ్చింది ఎంపిక చేసుకోవడానికి. మీరే తేల్చాలి. తేల్చాల్సిన సమయం వచ్చింది, లెక్క తేల్చాల్సిన సమయం వచ్చింది. మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కానీ కూడా డబ్బులు ఇచ్చి టికెట్లు తెచ్చుకుంటే ఇంకా ఎక్కువ డబ్బులు ఇచ్చి టికెట్లు ఇచ్చే వాళ్ళే వస్తారు. అదే జరిగితే ఎవరు కూడా ప్రజాసేవలో రాజకీయాల్లో పనికిరారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు పనికిరారు, ఎవరు పనికిరారు, డబ్బే పనికి వస్తుంది. అందువల్ల అటువంటి డబ్బుని మనము అసహ్యంగా చూడాలి. మన ఆత్మాభిమానాన్ని కాపాడుకోవాలి, మన గౌరవాన్ని కాపాడుకోవాలి. 2014లో నిలబడ్డ తిప్పేస్వామి, 2019లో నిలబడ్డ ఉమ్మన్న, 2024లో నిలబడుతున్న నేను, నా గెలుపులోనే వాళ్ళ గెలుపు కూడా చూసుకోవాలనుకుంటున్నా. మన అందరి గెలుపు, మన ఆత్మ గౌరవం, మన ఆత్మాభిమానం అంతా కూడా గెలుపులోనే ఉంటుందనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. నేను నిన్ననే చెప్పాను, గెలిస్తే 100% గెలవకపోతే 0. అందువల్ల గెలిచి తీరాల్సిన యుద్ధం, గెలిచి తీరాల్సిన యుద్ధం. ఎన్ని జెండాలు వచ్చినా, ఎన్ని పార్టీలు ఉన్నా అవతల మనం ఇంతలో గెలిచి తీరాలా. ఒకసారి చెప్పారు కదా, జేసీలే లెక్క లేనప్పుడు జేసీబీ లెక్క లెక్క అవుతాయి. మీరు చూడండి, ఖచ్చితంగా ప్రతి చోట లెక్క లెక్క కూడా చూడండి. ఊళ్ళు ఊళ్ళు, బూతులు బూతులు, ఆ తేలాపని ఖాళీ చేయమని నేను అడుగుతున్నాను. ఇంకా అవసరం లేదు. ఎందుకంటే 4127 కోట్లు ఇచ్చినాడు జగనన్న. ఇంకెవరైనా కానీ కూడా ఈ దేశంలో ఏ ప్రాంతంలో కానీ, ఏ రాష్ట్రంలో కానీ, ఏ పార్టీ కానీ, ఏ నాయకుడు కానీ ఇంత డబ్బుని జనాలకి మధ్యవర్తులు లేకుండా, లంచాలు లేకుండా, రికమెండేషన్లు లేకుండా, సిఫారసులు లేకుండా, నాయకులు లేకుండా నేరుగా ఇళ్లకు చేర్చే నాయకుడు ఇంకెవరు ఉండరనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి.
ఏమాత్రం ఏమరగండి, 30 రోజులు వస్తూ ఉన్నాయి, కానీ రెచ్చగొట్టే వాళ్ళు ఉన్నారు. మీరు ఆలోచన చేయండి. ప్రతి చిన్నదాన్ని కూడా మీరు నిశ్చితంగా గమనించమని కోరుతూ ఉన్నాను. నేను వచ్చినాక గమనించాను, సంక్రాంతి రోజు నీళ్లు రాకుండా చేశారు. మళ్ళీ గమనించాను, శివరాత్రి రోజు నీళ్లు రాకుండా చేశారు. మళ్ళీ గమనించాను, ఉగాది రోజు నీళ్లు రాకుండా చేయడం కోసము వాళ్ళు చేశారని నేను తెలియజేస్తూ ఉన్నాను. లేకపోతే దాదాపు వాటిని వెళ్ళి నలుగురు మనుషులు వెళ్ళి ఎలా పగల పగల కొడతారు? ఎంత ధైర్యం ఉండాలి వాళ్ళకి. ఈ విషయాలన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మన నాయకులు చెప్పారు, మనల్ని రెచ్చగొట్టడానికి వస్తారు, వేరు వేరు మాటలు మాట్లాడడానికి వస్తారు, డైవర్ట్ చేయడానికి వస్తారు. మనం ఎటువంటి పరిస్థితుల్లో అర్జునుడికి చెట్టు కాదు, ఆకు కాదు, పక్షి కన్ను ఎలా కనిపిస్తుందో మనకు కూడా గెలుపు అలాగే కనపడాలని కోరుతూ ఉన్నాను. ప్రతి గ్రూపులోనూ ప్రతి బూత్లోనూ కూడా మనం విజయం సాధించినప్పుడే మనకు విజయం, అఖండ విజయం వస్తుందని కూడా తెలియజేస్తున్నాను. మళ్ళీ కూడా ఈ విజయము అందరికి కూడా గొడ్డలి పెట్టు కావాలి. ఎవరు కూడా ఆలోచన చేయకూడదు, డబ్బులతో వస్తే గెలిచిపోతామని ఆలోచన చేయకూడదు. ఎవరైతే ప్రజాసేవ చేస్తారో, ఎవరైతే ప్రజలకు అందుబాటులో ఉంటారో, ఎవరైతే ప్రజల సమస్యలు తెలుసుకుంటారో వాళ్ళు వస్తారు. నువ్వు ఎలా చేయగలవు మున్సిపాలిటీ అభివృద్ధి? నేను చేయగలను, ఎందుకంటే నేను మున్సిపల్ కమిషనర్ గా పనిచేసి ఉన్నాను, మున్సిపల్ స్పెషల్ ఆఫీసర్ కూడా పనిచేశాను. ఇదే మున్సిపాలిటీకి నేను స్పెషల్ ఆఫీసర్ గా పనిచేశాను. ఇదే జిల్లాలో కదిరి, మడకశిర, కళ్యాణదుర్గాలకి నేను స్పెషల్ ఆఫీసర్ గా పనిచేసి ఉన్నాను మున్సిపాలిటీలకి. ఇదే జిల్లాలో అనంతపురం కార్పొరేషన్ కి కమిషనర్ గా పనిచేసి ఉన్నాను. హిందూపురం మున్సిపాలిటీ కూడా నేను కమిషనర్ గా పనిచేసి ఉన్నాను. వరంగల్ కూడా నేను మున్సిపల్ కమిషనర్ గా పనిచేసి ఉన్నాను. మున్సిపాలిటీల గురించి నాకు తెలుసు, గ్రామాల గురించి, గ్రామీణాభివృద్ధి సంఘం గురించి నాకు తెలుసు. నా ఇంటి పేరే పిడి రంగయ్య అయింది. పిడి రంగయ్య నేను, పిడి రంగయ్య అందరి వాడు. ఎటువంటి పరిస్థితుల్లో నా ముందుకు వచ్చిన సమస్య ఏదైనా సరే, చేయదగిన సమస్య ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాను. అందరినీ గౌరవిస్తాను, అందరి పనులు చేయలేకపోవచ్చేమో కానీ అందరినీ గౌరవించడంలో ఏమాత్రం తేడా రాదనే విషయం తెలియజేస్తున్నాను. తలారి పిల్లోడిని, నాకు ఊరే ముఖ్యమంత్రి కానీ నా కుటుంబం ఒకటే కాదు. ఆ విషయాలు మీరు గుర్తు చేసుకోండి. 36 రోజుల్లో ఏ మాత్రం కూడా డైవర్ట్ కాకుండా, ఏ ఒక్క విషయాన్ని కూడా మీరు మర్చిపోకుండా, బూతుల్లో మనకు మెజారిటీ ఎంత రావాలో, ఏ వీధులు ఉన్నాయో, ఏ ఇల్లు ఉన్నాయో, ఆ ఇళ్లలో వాళ్ళు ఎవరున్నారో చూసుకొని మనకు మద్దతును కూడగట్టాలని నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇంత గొప్ప నాయకుడు లేడు, ఇలా ఇవ్వగలిగిన నాయకుడు లేడు. నాకు మీరు చూస్తున్నారు, అతనికి ఇవ్వడానికి ఒకే ఒక కారణం ఆ పార్టీలో డబ్బు ఒక్కటే. ఇవ్వలేకపోవడానికి కారణం, ఉమాకన్నకు ఇవ్వలేకపోవడానికి కారణం కూడా డబ్బు ఒకటే. అలాంటి డబ్బును మీరు ఖచ్చితంగా కూడా ఓడించాలని తెలియజేస్తున్నాను. ధనాన్ని ఓడించాలి జనమని కోరుకుంటున్నాను. ఆయన అనుకుంటున్నాడు టికెట్ ఎంత డబ్బుతో వచ్చింది, మీటింగ్ ఏ మీటింగ్ కూడా డబ్బులు లేకుండా జనాన్ని తీసుకురాలేకపోతున్నాడు. ఆయన ఒక్కరు కొద్ది మంది కూడా తీసుకురాలేకపోతున్నాడు. ఏ కూడా ఈ రోజు మీటింగ్ కూడా మేము డబ్బులు ఇచ్చి పిలిచింది లేదు. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మన ధనాన్ని డబ్బు కింద ఓడిస్తే ఇంకా ప్రజాస్వామ్యంలో ఏది దిక్కుండదని మీకు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఏ ఏ అదానీలో అంబానీలో వచ్చి రాజకీయాలు చేస్తారు, కానీ నిజంగా ప్రజాసేవ చేసేవాడు, అందుబాటులో ఉండేవాడు, ప్రజల సమస్యలు తెలిసిన వాడు చేయలేడనే విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. చాలా ముఖ్యమైనటువంటి రోజులు. వాళ్ళు ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా కూడా, ఎన్ని అబద్ధాలు చెప్పినా మీరు నమ్మొద్దని తెలియజేస్తున్నాను. ఈ విషయాన్ని బూతుల్లోకి వెళ్ళి, ఇళ్లలోకి వెళ్ళి తెలియజేసి అఖండమైన మెజారిటీ ysrcpని గెలిపించాలని కోరుతున్నాను. 2 ఓట్లు గల ఎమ్మెల్యేకు ఒకటి, అలాగే శంకరన్న కూడా ఎంపీగా గెలిపించాలని నేను కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much.
ఈ.